సదాశివపేట మండలం పోట్టిపల్లి గ్రామంలో శనివారం సాయంత్రం జిల్లా అధ్యక్షులు గోదావరి అంజిరెడ్డి ఆదేశాల మేరకు కిసాన్ మోర్చా అధ్యక్షుడు రాజేందర్ రెడ్డి అధ్యక్షతన రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి హాజరై రుణమాఫీ కాని రైతుల వివరాలతో పాటు వారి సంతకాలను సేకరించారు. ఈ సందర్భంగా ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తుందని చెప్తూ సగానికి పైగా రైతులకు రుణమాఫీ చేయకపోవడం దారుణమని, రైతుల సమస్యలపై బీజేపీ పార్టీ అండగా ఉంటుందని, రచ్చబండ కార్యక్రమం ద్వారా రైతుల సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకుడు రాజేశ్వరరావు దేశ్పాండే, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల మాణిక్రావు, జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ రాజు గౌడ్, కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శులు సుభాష్ రెడ్డి, కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు విజయేందర్ రెడ్డి, సీనియర్ నాయకులు కోవూరు సంగమేశ్వర్, తోట చంద్రశేఖర్, సారా కృష్ణ, బీజేపీ మండల అధ్యక్షుడు సుధాకర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పునకంటి బసవరాజు.
అంటే మళ్ళీ జరుగుతూనే కదా వచ్చేది. లైట్ బంద్ చెప్పి, లైట్ బంద్ చెప్పి.
వచ్చిన పెద్దలందరికీ మరియు రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు అందరికీ పొట్టిపల్లి గ్రామ ప్రజల తరపున, రైతుల తరపున ధన్యవాదాలు.
గౌరవించే విధంగా రైతు మనము భారతీయ జనతా పార్టీ నుంచి ప్రేమేంద్రన్న గారు మరి రైతులకు సన్మానం చేసేదానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈశ్వరప్ప గారు వారు పనిచేశారు కాబట్టి వారికి సన్మానం చేయడం జరుగుతూ ఉంది. మరి పుల్కంటి బసవరాజు గారు, అదేవిధంగా మరలి సంగన్న గారు, మరి అంజయ్య గౌడ్ గారు, గౌరవమూల శేఖర్ గారు, శివానంద్, శివన్న, అశోక్, గాళ్ళ అశోక్ గారికి దేశపాండే రాష్ట్ర జిల్లా నాయకత్వము మరి గౌరవిస్తూ రైతుల
భారత్ మాతాకి, రైతు లేనిదే
భారత్ మాతాకి జవాన్.
ఈరోజు
హలో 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 అన్న, ఇక్కడికి వచ్చిన మా జిల్లా సంగారెడ్డి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, జగన్ గారికి, సంగమేష్ గారికి.
ఈరోజు భారతీయ జనతా కిసాన్ మోర్చా యొక్క ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఇతర రైతు నాయకులు అందరూ కూడా ఈ పొట్టిపల్లి గ్రామానికి మేమందరం రావడం జరిగింది. సదాశివపేట మండలం, సంగారెడ్డి జిల్లా పొట్టిపల్లి గ్రామానికి వచ్చాం. ఇక్కడ రైతు రచ్చబండ కార్యక్రమంలో రైతు సోదరి సోదరీమణులందరూ, ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఈ వాళ్ళందరికీ రుణమాఫీ అయిందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడం కోసమే మేము వచ్చాం. అదేవిధంగా రైతు భరోసా కానీ ఇతర ఏదైతే ప్రభుత్వం చెప్పిన యొక్క విషయాలన్నీ కూడా వాళ్ళకు అమలు జరుగుతున్నాయా లేదా అనే విషయం తెలుసుకోవడం కోసం వచ్చినాం. ఎవరినో విమర్శించడానికి, ఎవరినో తప్పు పట్టడానికి కాదు, కానీ రైతుల జీవితాలు బాగుపడాలి, వాళ్ళకు వ్యవసాయం పండుగ కావాలి, వ్యవసాయం లాభసాటి కావాలి, రైతు కూడా గౌరవంగా బతకాలి, రైతు బిడ్డలకు కూడా మంచి పెళ్ళిళ్ళు అయ్యే పరిస్థితి రావాలంటే రైతుకు ఆర్థికంగా ఎదగాలి అనే ఒక ఉద్దేశంతోనే మేమందరం కూడా ఇక్కడికి వచ్చినాం ఈరోజు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ పొట్టిపల్లి గ్రామంలో కేవలం ఒక 20-25% పర్సన్స్కు మాత్రమే ఈ యొక్క రుణమాఫీ జరిగినట్టుగా మాకు ఇవాళ రైతులతో మాట్లాడిన తర్వాత తెలిసింది. కాబట్టి మిగతా వారికి కూడా ఎలాంటి మెలికలు పెట్టకుండా, ప్రభుత్వం ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా, మీరు ఎన్నికల ముందు ఏ విధంగానైతే అందరికీ రుణమాఫీ చేస్తామన్నారో పంట రుణాలన్నింటినీ కూడా మాఫీ చేయండి. మేము చెప్పేది రియల్ ఎస్టేట్ వాళ్ళకు చేయమని మేము అడుగుతలేము, లేదంటే బడా భూస్వాములు 100 ఎకరాలు ఉన్న వాళ్ళకి చేయమని అడుగుతలేము. చిన్న సన్నకారు రైతులు 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్నోళ్ళు, చిన్న చిన్న వాళ్ళు ఎంతో కష్టపడి రుణాలు చేసిండ్లు, అప్పులు చేసిండ్లు. ఆ అప్పులు నెరవేరక వడ్డీలకు వడ్డీలు అయిపోతున్నాయి, బ్యాంకులలో ఇబ్బందికరమైన పరిస్థితి, మళ్ళీ బయట అప్పు పుట్టే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం చెప్పిన విధంగా తప్పక వాటిని అన్నింటినీ రుణమాఫీ చేయాలని, అదేవిధంగా రైతు భరోసా కింద ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా పెట్టుబడి సాయం కింద, మరి పెట్టుబడి సాయం మొదటి పంట వేసిండ్లు, ఇంకెప్పుడు ఇస్తారు? కాబట్టి 7,500 చొప్పున ఎకరానికి ఇవ్వాలని చెప్పి దాంట్లో కూడా కండిషన్స్ ఏం పెట్టకుండా వేయాలని, మీరు కండిషన్స్ కనుక పెడితే ఈ రుణమాఫీ లాగానే చాలామందికి రాకుండా పోయే ఒక అవకాశం ఉన్నది. కాబట్టి
చూస్తూ ఉంటే రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉండి మరి రైతుల గురించి ఆలోచించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఉంది అని గర్వంగా చెప్పుకుంటున్నారు.
ఇట్లా బ్యానర్ పెట్టి కూర్చొని చెప్తేనే అప్పుడు అవును, ఓకే. అసలు ఉప సర్పంచ్ అయితే నీకే సన్మానం చేయాలి.
వారు ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ అన్నిటిని కూడా తుంగలో దొక్కి రైతును నిలువున నిట్ట నిలువున ముంచినటువంటి సంఘటన మేము ఎదుర్కొంటున్నామని చెప్పి రైతుల ఆవేదనను మనం చూస్తూ ఉన్నాం.
గడ్డి తిరుగు ఫోటోకు.
ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తున్నారు ఏంటంటే, మొన్నటికి మొన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో రైతులందరికీ రుణమాఫీ చేసినామని చెప్పారు. ఇక్కడ ఒక 10% కూడా రుణమాఫీ చేయలేదు, 50,000 40,000 ఉన్న వాళ్ళకు కూడా చేయలేదు అని చెప్పి చెప్తున్నారు. అయితే మేము కూడా ఒక రైతు రచ్చబండ ద్వారా రైతుల ఆవేదన తెలుసుకోవాలి, వారికి న్యాయం జరగాలని చెప్పి వచ్చాము తప్ప రాజకీయం కోసం రాలేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పుడు ఉన్నటువంటి రైతులకు చాలా సన్నకారు చిన్నకారు రైతులు అప్పులు చేసి ఈరోజు మళ్ళా పంట వేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వారందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైతే సెకండ్ విడత ఇస్తామని చెప్తున్నారో నిజంగా స్వచ్ఛమైనటువంటి రైతులకు బడా భూములుండి భూస్వాములకు కాకుండా వందల వేల ఎకరాలు ఉన్న వాళ్ళకు కాకుండా 5 ఎకరాలు 10 ఎకరాలు ఉండి నిజంగా స్వచ్ఛమైన రైతులు ఎవరైతే రైతులు పంట పండిస్తారో వారికి రుణమాఫీ తప్పకుండా చెయ్యాలి అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ నుండి రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది తప్పకుండా జరగాలని చెప్పి ఆశిస్తున్నాం.